Hello friends, Sunday special pakodi ఎక్కడ అనుకుంటున్నారు? మేడ్చల్ హైదరాబాద్లో మా చుట్టాలు ఆశా వాళ్ళ ఇంటికి వచ్చామన్నమాట. ఫంక్షన్ ఉంటే వచ్చి ఇక్కడ మా కోసం పకోడీలు, వేడి వేడి పకోడీలు వేస్తుందన్నమాట. చూసేయండి. తీసే తీసే హైదరాబాద్ వచ్చామన్నమాట మేము. ఒక సత్యనారాయణ వ్రతము, నైట్ రిసెప్షన్ ఉంది సాయంత్రం. ఆ రిసెప్షన్కి వచ్చి మధ్యలో రిలాక్స్ అవ్వడానికి మా చుట్టాల వాళ్ళ ఇంటికి వచ్చామన్నమాట. అక్కడ చక్కగా పకోడీలు. ఇక్కడ తిరిగే జర్నీకి మేము ఖమ్మం వెళ్ళిపోవచ్చు, అంత ట్రాఫిక్. ఇవాళ లేదు అసలు ఎక్కువ ట్రాఫిక్ కదరా, వాళ్ళు ఎక్కువ లేదు, మామూలుగా ఉంది. పకోడీలు వేసేస్తుంది ఆశ, మా పిన్ని లేసొస్తుంది. అక్కడ చూసి తిప్పాను పిన్ని అటు. వద్దులే, ఏం తడుచుకోరు మన ఫ్రెండ్స్. ఆయిల్ ఫుడ్ తినలేక అసలు ఈ మధ్యన పకోడీలు పూరీలు ఎప్పుడో ఒకసారి తినట్లే అసలు. పిల్లలే తినట్లేదురా. మా మా చిన్నోడు అస్సలు తిండు.
ఆ?
చిన్నోడు
మా పొద్దున పూరి అంటే ఇప్పుడు పకోడీ.
Oil food.
మేము పూరి బోండా బారెలు చేస్తాం.
ఇదిగోండి మేము హైదరాబాద్ సిటీకి వచ్చేసాం. ఇది హైదరాబాద్.
మాయ
చుట్టాల వాళ్ళ ఇంటికి వచ్చామన్నమాట.
అంటున్నారు, ఇందానే వచ్చారు, మళ్ళీ అప్పుడే హడావుడి అంటున్నారు.
అలా అప్పుడప్పుడు అలా కలిస్తే అందరం బాగుంటుంది కదా. ఈరోజు మేము ఇలా ఎంజాయ్ చేసామన్నమాట చుట్టాలతో.
బాబాయ్కి ఏదో
హైదరాబాద్లో కూడా కొబ్బరి చెట్లు ఉన్నాయి. అదిగోండి.
అప్పుడే ఆ బాబాయ్ మాట్లాడేటప్పుడే అన్నం ప్రాంతం మరి ఇంకా తెలియదు కదా ఫంక్షన్ అని. బాబాయ్ ఫోన్లోనే మాట్లాడుతాను.
మా పిన్ని, పిన్ని హాయ్ చెప్పు.
హాయ్.
మా పిన్ని వాళ్ళు మేము కలిసి వచ్చామన్నమాట. Okay friends, thank you, bye bye.